Hi friends, welcome to our channel Gruhalakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో మామిడికాయ తురుముని 1 ఇయర్ వరకు ఎలా నిల్వ ఉంచుకోవాలో చూద్దాం. ఈ మామిడికాయ తురుము ఇలా నిల్వ ఉంచుకున్నది పప్పులో కానీ పులిహోర అయినా చేసుకోవచ్చు. మనం మామిడికాయ బదులు దీన్ని ఇలా వాడుకోవచ్చు. ఇది చాలా బాగుంటుంది. మనకి మామిడికాయలు బాగా మంచిగా దొరికినప్పుడు ఇలా తీసుకొని కడిగేసి ఆమె వాటర్ పోయాక తుడుచుకోవాలి. తుడుచుకొని పొట్టు తీసుకోవాలి. పొట్టు తీసుకొని తర్వాత తురుముకోవాలి. ఇలా కట్ చేసుకొని తురుముకుంటే తొందరగా అయిపోతుంది. కొబ్బరి గీకే దాని మీద గీకాలి. మొత్తం అన్నీ గీకినాక ఒక గిన్నెలో వేసుకోవాలి. ఎన్ని పీసులు గీకామో ఎంత వచ్చినాయి చూడండి. ఇప్పుడు ఇందులో పసుపు, జీలకర్ర మెంతుల పొడి, ఆవాల పొడి అన్నీ వేసి కలుపుకోవాలి. పసుపు, ఉప్పు, జీలకర్ర మెంతుల పొడి, ఆవాల పొడి అన్నీ వేసి కలుపుకుంటే 6 నెలల పాటు నిల్వ ఉంటుంది. అన్నీ వేసాం కదా. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. దీన్ని బాగా కలిపేసి సీసం జాడీలోకి కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడితే 6 నెలల వరకు నిల్వ ఉంటుంది. పులిహోర చేసుకోవచ్చు, పప్పులో అయినా వేసుకోవచ్చు. మా పులుపులో మామిడికాయ మంచిగా అనిపిస్తుంది కదా. వంకాయ కర్రీ అలా కూడా వేసుకోవచ్చు. ఇలా ప్లాస్టిక్ డబ్బాలో పెడుతున్నా, సీసం జార్లో పెట్టినా ఎక్కువ రోజులు ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you.